మాట్లాడే అన్ని భాషలు వచ్చండి ఆంజనేయ స్వామికి. పివి నరసింహారావు గారికి 14 భాషలు వచ్చు. వేయి పడగలని అద్భుతమైన నవల విశ్వనాథ సత్యనారాయణ గారి అసలు తెలుగులోని మనమే చదవలేము. ఆయన హిందీలోకి అనువాదం చేసి దానికి కేంద్ర సాహిత్య బహుమతి అకాడమీ వాళ్ళ ఇది అవార్డు ఇచ్చారు. అంత సబ్జెక్ట్ అండి. ఇలా మరి మరి విచారాల విధారించి కోసల దేశ భాషలో మాట్లాడాలని తీర్మానం చేసుకుని రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ అమ్మవారి చెవుల్లో పడేటట్టుగా ఇప్పటి వరకు జరిగిన రామకథంతా చక్కగా వినిపించాడండి. ఇప్పటి వరకు ఎంతవరకు జరిగిందో ఆ కథంతా, ఎందుకంటే మనకు సమయం లేదు కాబట్టి ముందుకు వెళ్తున్నా. నేను ఇక్కడికి వచ్చాను, ఏ అమ్మనైతే నేను చూడాలనుకుంటున్నానో ఆమెను చూసిన ఆనందాన్ని పొందుతున్నాను అని ఆపాడండి. ఈ అసలు రామ అన్న మాట 10 నెలల్లో వింటే ఒట్టు ఎవర్రా ఈ చెవులకి చల్లటి ప్రియవార్త వినపడిందని దిక్కులు మూలలు కింద పైన కొమ్మ అన్నీ చూస్తోంది. చూస్తుంటే హనుమంతుడు దర్శనమిచ్చాడు. చూసారా, ఇది ఉపాసనాకాండలో హనుమంతుడిని సీతమ్మ వారు చూసిన ఘట్టం. ఇక్కడ పెద్దల సంప్రదాయంలో ఇక్కడ కూడా నిత్యపారాయణ చేసుకుంటేనమ్మా సుందరకాండ రోజు ఒక సర్గ చదువుకోవాలి. చదువుకుని మీరు వెళ్ళండి బయటకి, మీకు ఏ పని కాకపోయినా నన్ను అడగండి, నేను దానికి మీకు. కాబట్టి సుందరకాండలో ఈ రెండు ఇక్కడ చాలా ఉపాసనాకాండ గొప్పది. ఎందుకంటే సర్వ మనోరథాలు నెరవేరుతాయి, సంభవించిన కష్టాలు పోతాయి. కానీ సుందరకాండ పరమ సాధనంగా మన వారి విశ్వాసం. ఈ కాండంలో ప్రతి శ్లోకము మంత్రభాగమేనమ్మా. పెద్దవాళ్ళు చెప్పారు, ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క వినియోగంగా కూడా ఆచారంలో ఉంది. నేను మొదటే చెప్పా, వాల్మీకి మహర్షి వారు మీరు ఇది చదివితే ఇది, ఇది చదివితే ఇది అని చెప్పలా. కానీ పర్యాలోచన చేస్తే చంద్రబింబ సమాకారం వాంఛితార్థ ప్రదాయకం అన్నాడు కదండి. మనం కోరిన కోరికల్ని ఇది నెరవేరుస్తుందని చెప్పారు కాబట్టి, ఇది మాలా మహామంత్రంగా చెప్పారు కాబట్టి ఉపాసనా భాగంలో ఆ అమ్మవారి నామాన్ని పొందాడు. ఇలా పొంది ఆ రకంగా తతశాఖాంతరేలీనం, ఆ కొమ్మల మధ్యలో ఉన్న తెల్లని వస్త్రం ధరించి మెరుపు తీగల ముద్దలాగా ఉన్న హనుమంతుడిని చూసింది. ఇదేదో మాయామృగం అని బాధపడింది. స్వప్నోయం, ఏమన్నా కల వచ్చిందా అనుకుందిట. కలలో కోతి కనపడితే దుశ్శకునం. మరి ఈ స్వప్నంలో కల, నాకు స్వప్నంలో వానరం కనపడింది ఏమిటి అని ఆలోచనతో ఉంటే అసలు ఆవిడంటోంది, ఇది స్వప్నమే కాదు, నేను నిద్రపోతే కదా నాకు కలంటూ వచ్చేది. రాముడికి దూరమైన నాకు సుఖం ఎక్కడిది, నిద్ర ఎక్కడిది, కాబట్టి ఇది కల కాదు, ఇది కల కాదు. ఎప్పుడూ రామ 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 అని స్మరించడం వల్ల రాముడు పంపిన ఆ ఆలాపన నాకట్ట వినపడిందేమో అని అంటే, అరే ఇక్కడ నాకు ప్రత్యక్షంగా ఎదురుకుండా వానర రూపం కనబడుతోంది కదా అని నమోస్తు వాచస్పతయే, నా భర్తకి, నా మరిదికి, మా అత్తగారు అందరికీ యోగక్షేమాలు కలగాలని దీవించిందండి. సో అవతీర్య, మెల్లగా అమ్మ మన మాట వింటోందని ఆ పై కొమ్మల్లో నుంచి కింద కొమ్మకి జారాడు ఈయన. పొగడాల ముద్దలాగా ఎర్రటి ముఖనేత్రంతో జగన్మాత దగ్గరకు చేరి పరమ భక్తుడు గనక ఆ వినయవంతమైన ఆకారంతో ఆ అమ్మ యొక్క స్థితిని చూసి దీనుడై దూరం నుండే రెండు చేతులు అలా నెత్తి మీద దాసాంజనేయ స్వామి అంటారండి. ఆ కొమ్మ మీదనే కొంచెం ముందుకు నడిచి అమ్మ దర్శనం చేత ఉప్పొంగిన భక్తిభావంతో రెండు చేతులు శిరస్సు మీద దోసిలిగా బంధించి మధురమైన వాక్కులతో రామకథంతా చెప్పాడన్నారు. అంటే అసలు రామయ్య పంపిందే హనుమను సీతమ్మ అనుగ్రహం కోసం. సీతమ్మ దర్శనంతో హనుమంతుడు కృతార్థుడయ్యాడు. ఆంజనేయ స్వామి ఉపాసనల గురించి చెప్పాలంటేనమ్మ సుందరకాండకి అనుసంధానం చేస్తూ పరాశర సంహిత అని ఒక పుస్తకం ఉన్నది. అందులో ఆంజనేయ స్వామి చరిత్ర అంతా ఉంటుంది. దాన్ని కూడా మనం సమన్వయం చేసి చెప్పుకోవచ్చు. అయితే దాసాంజనేయుడిగా, అలాగే ప్రసన్నాంజనేయుడిగా, వీరాంజనేయుడిగా, భక్తాంజనేయుడిగా, అలాగే ఉగ్రాంజనేయుడిగా, పంచముఖాంజ ఎన్నో రూపాలు నిన్న మనవి చేశా. ఇలా కనబడుతూ ఉన్నాడు. అదిగో ఆ అమ్మవారిని చూసి, అమ్మా నువ్వు ఎవరవు? రామకథ చెప్పిన తర్వాత కిందకి దిగాడు కదా, కిందకి దిగి అడుగుతున్నాడు. కమలాల వంటి రేకులు, విశాల నేత్రాలు కలిగి మాసిన పట్టు వస్త్రంతో ఈ చెట్టు కొమ్మను పట్టుకుని ఇలా నిల్చున్నావేమమ్మా, నువ్వు ఎవరివి అని అనేక ప్రశ్నలు అడిగి, అమ్మా నేను రామయ్య పంపితే ఇక్కడికి వచ్చానని చెప్పాడు. దద్యాన్న ప్రతిగృహ్ణీయాత్తు, రాముడు ఎప్పుడూ ఎవరికి ఇవ్వటమే కానీ తీసుకోవటం ఆయనకి ఎరగదు. ప్రాణాపాయ స్థితి వచ్చినా సత్యమే పలుకుతాడు కానీ అబద్ధమాడడు అని చెప్పగానే ఆ అమ్మ రాముని కథ సీతమ్మ కూడా చెప్పిందండి. చెప్పగానే అమ్మ నన్ను రాముడు పంపితేనే నేను ఇక్కడికి వచ్చానని చెప్పి మళ్ళా నమస్కారం చేసింది. అక్కడ అంటాడండి హనుమద్ రామాయణంలో మాట అంటాడు, నాయనా నువ్వు రామదూతవే అయితే, రామదాసుడివే అయితే నిజగర్భభవాద్ అదృష్టం పుత్రంతు అమన్యత జనకాత్మజ. కొంచెం ముందు ముందుకు వస్తుంటే మళ్ళీ వీడు రావణాసురుడా, ఏమయ్యా నీకు ఇది తగునా, నువ్వు మాయావివా అని అడిగితే మళ్ళా బిడ్డలాగా ఉన్నాడు నాకు చూస్తుంటే, ఈయన్ని పట్టుకుని మళ్ళీ రాక్షసుడిని అంటాం ధర్మమా అని తనను తన చేత ప్రసవించబడి, చూడండి ఈ మాటకి, చాలా కాలం తర్వాత కనపడ్డ కుమారుల్లాగా చూసినట్టు చూసిందట హనుమంతుడు. ఎంత భావం చూడండి, హనుమద్ రామాయణంలో చెప్పుకున్నాడు ఆయన. ఆదిత్యైవ తేజస్వి, రాముడి గుణగణాలు ఎలా ఉంటాయో చెప్పమన్నాడు, రాముడి అవయవ సౌందర్యం ఎలా ఉంటుందో చెప్పమని అన్నీ చెప్పాడండి ఆయన. అమ్మా అన్నీ తెలిసి కూడా నువ్వు అడుగుతున్నావని చెప్పేసేసి చెప్పాడు. అయినా ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు ఇది ఈ హనుమత్ సీత సంభాషణ అంటారండి. ఇది చాలా ప్రశస్తమైన, మధురమైన, శ్రావ్యమైన, అమ్మకు చాలా ఆనందకరమైనటువంటి ప్రసంగాన్ని ఆయన చేశారు. వానరోహం మహాభాగో, అమ్మ నేను వానరుణ్ణి, రామస్వామి దూతను, దగ్గరకు వచ్చిన వాడు అని చెప్పి చూసి, ఇదిగో రామనామాంకితంచైదం దివ్యం అంగుళీయకం, నీ నాథుడు నీకు ఇచ్చిన ఉంగరం తీసుకోమ్మా అని ఆ చెట్టు కొమ్మ నుండే ఇచ్చాటండి. ఆవిడ తీసుకుని చూసిందిట. సరే చూడగానే ఆవిడికి ఎక్కడికో గుర్తొచ్చిందిట.